అయ్యో నేను వేరనందవాయే, నేను వేరనందవాయే, నా మనసే సంపూర్ణమాయే, నేను వేరనందవాయే.
రామ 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 రామ
అల్లారి ముందుగా అరే అరిసెల మంచోరే కన్న తల్లి ప్రేమకరమైన ప్రేమ కడవ ప్రేమలన్నీ కష్టాల పాలు. కన్న తల్లి ఉంటేనేమో కడుపు చూస్తుందట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ఉనుకుతుందట. ఇంత బిడ్డ వరకు ఏడాది బిడ్డ పెరుగుతున్నది, ఏడాది రెండేళ్ల బిడ్డ పెరుగుతున్నది, 2, 3, 5 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది. ఆ ఆడళ్ళు తోటకూర రెండు సమానం ఒక్క తీరు పెరుగుతారట. దినం అంటే ఒక రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, వస్త్రం అంటే ఏడాదులు గడిచే పోతున్నది. అయ్యో అడవిల్ల పెరిగరా
రమణ రమణ సీతారామ
అరే కాబాల చూడవా మరి రాజోటి మండలం మాది ఓదేల మండలం.
మండలం
ఆనాడు దినం అందుకనుకనే బిడ్డను పెంచుతుంటే ఏడేళ్ల బిడ్డ 7 రోజులు తక్కువ ఉన్నదే నావో. ఆడవిల్ల శ్యామ నీలదేవికి ఏమి గుర్తొస్తున్నదా ఓ తల్లులారా?
మరి కాళ్ళ నా ప్రాణమైన గాని చచ్చిపోయిన నా జీవి సరిగ్గా ముడుతుందే. నా భర్త ఎల్లి వచ్చినాక నా బిడ్డకు పెళ్లి చేద్దామంటేనే అవో
అమ్మలారా,
తల్లులారా.
అరే రే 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 రే, పాంగడితే మందు ఉన్నది, తేలిగడితే మందు ఉన్నది, కానీ మనాది మనిషి పెట్టుకుంటే ఏ రంది లేదట. మందు లేదు.
పెట్టుకున్నదంటే రంది పెద్ద రోగం అన్నారు. దీపంలో సవరు గుంజినట్టు కనుకనేవి దినదినానికి కూడుగ్గా పడతాడాట. తల్లి మనాది పెట్టుకున్నది ఏడేళ్ళు నిండక ముందు నా ఏడేళ్ల బిడ్డకు పెళ్లి ముందర పెడతానన్నది బాలా. భర్త రాకట కోరకైనా రామ రఘురామ. తల్లి ఎదురు చూడవట్టనమ్మా తల్లులారా,
ఎదురు చూడవచ్చనమ్మ రామ రఘురామ.
ఏలంగా వత్తవయ్యో రామ రఘురామ,
ఏలంగా వత్తరాని రామ రఘురామ.
నువ్వు ఏ దారి రత్తవయ్యా రామ రఘురామ.
ఏ దారి రసవయ్యా రామ రఘురామ.
నాదో
ప్రాణనాథ రామ రఘురామ రామ.
నా పుణ్యవాతి పురుషుడా,
రామ రఘురామ రామ
పుణ్యవాతి పురుషుడావే రామ రఘురామ రామ.
నా పూసల్లా
ఆధారమయ్యా రామ రఘురామ రామ.
భూగల్లా దారమయ్య రామ రఘురామ రామ.
ఓ నాద ప్రాణేశ్వర, నువ్వు ఏ దారి నత్తవు నాదో, నువ్వు ఎప్పుడత్తవు నాదా? ఆ 7 రోజులకు ఏడేళ్ల బిడ్డకు 7 రోజులు తక్కువ ఉన్నది అని భర్త రాకడ గురించి ఎదురు చూస్తుంటే అంతలంతల కనుకనేమి రాజ్యాన రాజు రాత కన్నీరు బంది పెట్టిండు. రాజు భవనాల బేటికైనా
భవనాల పేటికైనా రామ రఘురామ రామ. రాజు వత్తడమ్మ రామ రఘురామ దేవ.
రాజ్యాన రాజు వచ్చేటల్లకు ఆగో బిడ్డను ముందర పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తుంటే భార్యని కంట చూసిండు. అయ్యయ్యో భగవంతా, ఓ బామ చిన్నదానా, ఆగో ఎందుకో బాధపడుతున్నావు, నీ మనసులే ఉబలాడబడుతున్నావు, నీ కష్టం వస్తే నాతోని చెప్పాలి, నా కష్టం వస్తే నీతోని చెప్పాలమ్మా. బామా నీకేమి బాధ కలిగే రామ రామ,
నీకేమి బాధ కలిగే రామ రఘురామ రామ.
నీ
మాట కాదే రామ
ఏ నీ మనసులున్న మాటగా రామ రఘురామ రామ.
అయ్యో భామ నాతోని చెప్పే.
చెప్పే రామ రఘురామ రామ.
బామనా తోడి రామ రఘురామ దేవ.
నాదా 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 వెంకటరెడ్డి ఓ నాదో, నేను ఏమని చెప్పుకుందునాదో నాదా.
ఏమి బాధలు వచ్చినాయి, నీకేమి కష్టం వచ్చింది మామా, నాకు చెప్పంటున్నావు నాదా.
ఏమైంది దేవి?
మనకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు నాదా. ఒక్కగాను ఒక్క బిడ్డ మన బిడ్డ అనురాధ దేవయ్యా. ఇంత ఇంతగా బిడ్డ గా బిడ్డ అనురాధ దేవి ఏడేండ్ల బిడ్డ అయితాందే నాదా. అందుకే అన్నారయ్యా, ఆడపిల్ల పెళ్లికుంటే తల్లికి బాధ అన్నారు, కొడుకు పెళ్లికుంటే తండ్రికి బాధ అన్నారు. ఏ బిడ్డ ఎల్లి వచ్చి అవ్వ నాకు పెళ్లి అయ్యి, ఏ కొడుకన్న ఎల్లి వచ్చి అవ్వ నాకు పెళ్లి అయ్యి, బాబు నాకు పెళ్లి అయ్యమని ఏ పిల్లలు అడగమరయ్యా.
అడగలేదయ్యా.
పిల్లల గుణగణాలు చూసి పెళ్లి అయ్యానే నాదా.
ఏయ్
మన సన్నతనకు మనం నిత్యం లేదు, ఇవ్వల్ల ఇంట్లో రేపు మంచి జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది చెప్పే మానవుడు లేడయ్యా. సావు నగదన్నారు బతుకుద్దరన్నారు నాదా. మనకొక్కగాను ఒక్క బిడ్డ గా బిడ్డ అనురాధ దేవికి ఇక ప్రేమతోటి పెళ్లి అయ్యావాలే.
ప్రేమతోటి పెళ్ళి అయ్యావని
కొడుకుతోటి లగ్గం లగ్గం చేసి నాదా నాదా.
లగ్గం లగ్గం చేసినారా
ఆడపిల్లని కన్నప్పుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఒక చేతిలో పెట్టాలన్నారు. మన బిడ్డకు పెళ్లి చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి అల్లుని చేతి లోపల పెట్టి ఇక అత్తగారి పట్నం
అత్తగారి పట్నం
రేపు రేపటి కల్లా ఒకవేళ మన ప్రాణం పోయినా గాని నాదా, ఇక సచ్చినా మన జీవి సర్గమందే నాదా.
రేపు రేపటి కల్లా మన జీవి సరిగమందే
కాదారా ఓకే నీకు దండం పెడతా.
కాదారా ఓకే నీకు దండం పెడతా.
కల్లా కలియుగం మీద పల్లెల మీద పట్నాల మీద వెళ్ళిపోయి మన బిడ్డకు దగ్గర అల్లుండి మాట్లాడి కత్తరాదా. మన బిడ్డకు ప్రేమతోడి పెళ్లి కొడుకు తోడి కళ్యాణం చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి అల్లుని చేతిలో పెడదామయ్యా.
అయ్యో భార్యల్ల మాటలకు ఓ దేవుడా,
భార్యన్న మాటలకు దేవుడా
రాజు జాలిగునే తల్లు అనే తల్లులారా,
దాలిగుండ గల్లవానే తల్లారా,
ఈ గుండెలకు బెల్లు అనే నారాయణ,
గుండెలకు వెల్లువానే నారాయణ,
ఈ కార్యాలు తల్లు అనే ఓ దేవుడా,
కార్యాలు కల్లువానే ఓ దేవుడా,
ఇయ్య బామరావు చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య
ఓ బామ శామ నీలదేవి, మన ఏడేళ్ల బిడ్డకు పెళ్ళన్న మచ్చన నువ్వు వలికినవు బామా. లంగ దొరికితే చాకిడి దొరికరాదు, చాకిడి దొరికితే లంగ దొరికరాదు. మన ఏడేళ్ల బిడ్డకు పెళ్లి చేసేది ఉంటే ఆ లోకం మీద పేర్లు పెడతారు. ఏడేళ్ల బిడ్డకు వాడెట్లా పెళ్లి చేస్తానన్నాడు, మీరెట్లా వచ్చిండ్రా అని లోకం మీద కనుకనే పెద్ద పేరు నాల పెడతారు. ఇయ్య వద్దు వద్దు బామా, పెళ్ళి అన్నా మాట, పెళ్ళి అన్నా మాట, ఆ మాట వలక ఓకు, ఆ పెళ్ళన్న మాట నువ్వు వలక ఓకు బామా.
వద్దు వద్దు బామా అన్న మాట పెళ్ళి అన్న మాట మాట వరక ఊకు.
ఏడేళ్ళ బిడ్డకు పెళ్లి వద్దు వద్దు, ఎన్ని చెప్పినా కానీ నీ మాట నేను వినలేనమ్మా. అయ్యో వద్దమ్మ తిన్నదానా నా భార్య
మద్దమ్మ చిన్నదానా నా భార్య.
చూడు అవ్వలాలా.
నాదా
అప్పటి వరకు కూడా గుడికాడ జంగమయ్య అన్నమాట భర్తతోని చెప్పుతలేదు. ఆగో కడుపు లోపల బాధ కడుపులో పెట్టుకున్నది. నా భర్తకు నా ప్రాణం పోయేదాకా ఈ ముచ్చట నేను చెప్ప, ఇప్పుడు నేను చెప్పేది ఉంటే నాకన్నా ముందు కాదు నా భర్త రక్తం కక్కి చచ్చిపోతాడవ్వో, నా భర్త గుండె ఆగిపోతుంది. అందుకే అన్నారు భర్త లేని ఆడదానికి బహునిందలు అన్నారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ఆనాడు దినం అందు భర్తకు ఆ ముచ్చట చెప్తలేదు. నువ్వు ఎన్ని చెప్పినా గానీ నీ మాట బామా, నీ మాట వినాలేను, నీ మాట నేను వినలేను అంటే అప్పటి వరకు కూడా చెప్తలేదు నాదో.
ఎన్ని చెప్పినా గాని నీ మాట బామ మాట వినలేదు.
మన బిడ్డకు పెళ్లి చేస్తేనో మంచి మాట, ఒకవేళ పెళ్లి నువ్వు వద్దంటే అవో నేను సచ్చినా సంబంధమా అని అడవిల్లా శ్యామలీలదేవి ఒట్టేసుకున్నదే నావో. కొట్టంగా కొట్టంగా ఓ రాయి తలగక మానదు, చెప్పంగా చెప్పంగా ఓ మాట మానవుడు ఇనక మానదు, మరి పొయ్యంగా పొయ్యంగా దోషడు మన్ను, అనంగా అనంగా ఓ మాట ఊకున్నోనికి ఉసురే చాలు అన్నారు. ఎన్ని చెప్పినా కానీ నా భార్య ఇంటలేదే. ఏయ్ ఏదన్నా ఒక ఇకమాది చేసి ఆ వెంకటరెడ్డి మహారాజు ఏమనుకున్నాడు, నా 7 ఏళ్ల బిడ్డకు పెళ్లి చేస్తే పెరిగి పెద్దదయ్యేదాకా నా ఇంటి లోపల నా బిడ్డ ఉండకపోతుందా, నా భార్య చెప్పిన విధంగా నా బిడ్డ పెళ్లి నేను ఎత్తనన్నాడు కాదు నావా. ఆనాడు కనుక నేను 9 మంది బ్రాహ్మణులు పిలిపించింది, 8 మంది మంత్రి వాళ్ళ పిలిపించాను. ఎవరక్కడ అనేది అనంగానే 9 మంది బ్రాహ్మణులు వచ్చింది. ఏ కొడుకులారా, నా బిడ్డని కాలు గోరు కన్ను చెల్లి కంటి రెప్పదాకా బంగారు చిత్రపటం పట్టుకొని 4 రాజ్యాలు ఒకటి పురుషులు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నా 7 ఏళ్ల బిడ్డకు 12 ఏళ్ల పిల్లగాన్ని పట్టుకురాది.
అయ్యా మహారాజ్ మహారాజ్, నీ సర్కారు బాధ్యత కొడుక.
ఎందు గురించి అంటే ఏదైనా ముందుగా చెప్పే చేయండి. నేను ఒక్క బిడ్డని కన్నా ఆ 7 ఏళ్ల బిడ్డకు 12 ఏళ్ల పిల్లగాన్ని తీసుకురారి, ఏదైనా చెప్పే చేయండి.
ఏం చెప్పాలయ్యా, ఏడేళ్ల పిల్ల పెళ్లి చేయాలి.
మరి శర్లబర్లంతో కొమ్ములకు బేరం పెట్టినట్టు కాదు. ఎంత దూరం పోయినా నేను ఒక్క బిడ్డని కన్నా రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, వరకట్నం అంటే ఏదున్నా ఆ బిడ్డకే అని చెప్పుండి. చెప్పకుండా మాత్రం ఈ పని కనుక పెళ్లి ఖాయం చేసుకురా. ఏ విధంగా వెళ్ళి పొమ్మన్నాడు రాజు.
అదే మనం ఏదన్నారు రాజు కింద ఉన్న మంత్రి వాళ్ళైనా కానీ ఒక బిడ్డకైనా కానీ పెళ్లి ఖాయం చేసుకొని వస్తాం అని ఏడుగురు మంత్రి వాళ్ళు బయలుదేరి నందా నందానా మోగుందా
ఆఖరి బొబ్బ చూస్తానా
<laughs>
ఏడుగురు వల్ల మంత్రి వాళ్ళు వారు కూడా బయలు వెళ్ళినారు. నందనందన ముకుంద రామ. అయ్యో కొడుకులారా, ఊరు దిక్కులే వారు వేసినారా, ముందుగానే వారు దాటినారు. ఊరు దిక్కులే వారు వేసినారా. అరే ఎదురు గడ్డలే వారు ఎక్కినారా, గడ్డలే వాళ్ళు దిగినారు. అరే అనురాధ దేవి పూట పట్టుకొని పల్లెలు తిరుగుతాండ్రు, పట్టణాలు తిరుగుతాండ్రు, రాజ్యాలు తిరుగుతున్నారు, దేశాలు తిరుగుతున్నారు. ఇల్లు దొరిసిన కాడ పిల్లగాడు దొరకలేడు, పిల్లగాడు దొరిసిన కాడ ఇల్లు దొరకలేదు, అన్ని దొరిసిన కాడ మరుగులు దొరకపాయనమ్మా. తిరుక్కుంటా తిరుక్కుంటా రాను రాను ఎక్కడికి వెళ్ళి వస్తాండ్రు. అరే అరే రవీంద్ర నగరమైన కానీ రాజ్యాన్ని రాజు వేడికి వస్తున్నారా.
రాను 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 ఏడేళ్ల బిడ్డకు పెళ్లి అంటే ఊళ్ళ పొంటి పల్లెల పొంటి తూర్పు పనవడ ఉత్తరం తిరుగుతాను. ఏడేళ్ల బిడ్డకు వాడెట్లా పెళ్లి చేస్తానని మీరెట్లా వచ్చిర్రు చెప్పులతో కొడతారు, చీపులతో కొడతారు. లంజ కొడుకులకు వీళ్ళ బుద్ధి వస్తలేదు. ఎందుకు వాడెట్లా తోలిండు మీరెట్లా వచ్చిర్రా అని తిడతారు. వారి వారి ఎంకి పెళ్లి మన సావుకొచ్చింది. రాజమోహన్ రెడ్డి ఏడేళ్ల బిడ్డకు పెళ్లి అని మన తోలిండు. ఒకడ తంతారు, ఒకడ చెప్పుతో కొడతారు. ఆ పొల్లకు లంగ దొరికితే జాగిరి దొరక రాదు, జాగిరి దొరికితే లంగ దొరక రాదు.
మనం ఎప్పుడు తిరుగుతున్నాం. అరే మనం ఏం చేద్దాం రా మరి?
అరే ఎంత దూరం పోయినా మనం ఇట్లా పోయి అట్లా పొలం తీసుకొచ్చినాం, అట్లా పోయి ఇట్లా పొలగాని పట్టుకొచ్చినాం.
కానీ ఎంత రోజులైనా బోర్లు వేసినాం కానీ మనం ఈ పెళ్లి చేసుడు మనతో అయితే లేదురా.
అరే పెళ్ళి అంటే సామాన్యం వారా లంజ కొడుక? చెర్ల బర్లందోని కొమ్మరకు బేరం పెట్టినట్టు కాదు. పిల్లకు పిల్లగాని నచ్చాలి, పిల్లగానికి పిల్ల నచ్చాలి.
ఈడు ఈడు కలవాలి, అందుకోవాలి, బొర్ర బొర్ర కలవాలి, పోట్లాడాల, నచ్చిన ఆడికి ఇచ్చిన దాలు, కోరుకున్నాడిది కొంగు పట్టిన దాలు, మనసులో నాటిది మందులున్న దాలు, కాయసిగల్ల మొగోడు కన్ను కొట్టిన దాలను. ఆడిది ఎక్కడో పుడతాడు, మొగోడు ఎక్కడో పుడతాడు. తాళి అని 2 అక్షరాలు, పెళ్లి అని 2 అక్షరాలు, మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం. మనం వెంబడి ఉండేది ఎవరిరా?
పెళ్ళం.
ఒక భార్య తప్ప ఎవ్వరు కాదు. ఆ అడవిళ్ళ గురించి కనుకనేమి ఆ పిల్లకు తగ్గ వారుడు ఎక్కడున్నాడో మనం పోదాం. ఆగో రాను రాను ఎక్కడికి చేరవచ్చింది కాదు రామయ్యా. రాను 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 భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే నీలగిరి పట్నం ఉన్నది.
నీలగిరి పట్నం ఉన్నది,
నీలగిరి పట్నం ఉన్నది.
నీలగిరి పట్నం ఉన్నది,
రాజాన రాజులెవ్వారు?
రాజాన రాజుల వారు
ఏ నీలగిరి రాజే ఉన్నాడు.
నీలగిరి రాజే ఉన్నాడు.
నీలగిరి మహారాజు భార్య నీలవాతి దేవి. వాళ్ళ కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. అవి అత్తమల్లే తోటలు కదా, అత్తమల్లే తోటలు కాయా,
తోటలున్నాయి,
నిత్తమల్లే తోటలు కాయా,
తోటలున్నాయి.
అత్తమల్లె నిత్తమల్లె ఒడ్డు మల్లె బొత్సంగి మల్లె సర్వా సంపెంగి దేవా గన్నేరు పూల తోటలకు చేరవచ్చిండ్రు. అత్తమల్లె తోటల్ల మిత్తమల్లె తోటల్లో ఎప్పుడు అయిందో దిగుమతి అయిందో నీలగిరి పట్నం లోపల నీలవాతి దేవి కింద ఉన్నోళ్ళు ఏడుగురు దాసులు గజాన బిందెలు భుజమందు పట్టుకొని కలికి సెంగుళ్ళ బావి బయటికి వెళ్ళి వచ్చి నీళ్లు కనుకనేమి ఆగో నీళ్లు తాగిండ్రు. నీళ్లు ముంచుకొని బావి గడ్డలు ఎక్కుదామన్న సమయం లోపల బ్రాహ్మణుల మంత్రి వాళ్ళ కళ్ళ చూసిండ్రు. రామయ్యో, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది అంటే మాది ఇక్కడికి దగ్గర దానల్ల కోటను పరిపాలన చేసేవారు మరి రామిరెడ్డి, మరి వెంకటరెడ్డి మహారాజు భార్య మరి ఆ తల్లి కనుక శ్యామనీలదేవి.
చామనీలది.
వాళ్ళ కడుపు లోపల ఒకగాను ఒక్క బిడ్డ అనురాధ నక్షత్రాన్ని పుట్టింది. 7 ఏళ్ల బిడ్డకు పెళ్ళి అని వచ్చినామన్నారు. ఆహా, అరే మంచిగానే ఉన్నది ఈ పెళ్లి.
అయ్యా, 7 ఏళ్ల బిడ్డ కానీ పెళ్లి చేస్తాం.
7 ఏళ్ల పొల్లకు
రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, బంగుళాలు ఉన్నాయి, భవంతులు భువనేశ్వరాలు ఉన్నాయి.
ఓ నాకు రూపుయాతో శ్యామకు రూపుయాల పంచాయతీ శ్యామలు.
ఒక్కతే బిడ్డ అయ్యా.
అయితే ఈ అచ్చమల్లె తోటల్లో ఏడుగురు దాసులు ఏమనుకున్నారు?
అయితే
నీలవతి కింద ఉన్నోళ్ళం ఏడుగురు దాసులు.
అవును,
ఈ పొల్లకుండు మా పొలగానికి మంచిగా ఉంటుంది.
మంచిగానే ఉంటుంది.
అయ్యా ఎడి చేసి ఒక మంచి చేస్తే ఎవరైనా మంచి అనుకుంటారు.
కలపాలెట్ట చేసి
ఎంత దూరమైనా నీలగిరి పట్నం లోపల నీలవాతి అన్న కొడుకు నియమంత రాజున్నాడు, 12 ఏళ్ళ పిల్లగాడు. మీ పొల్లగుండు మా పొలగానికి మంచిగానే ఉంటుందంటే మీతో మేము వస్తామన్నారు. ఓ నాయను,
ఏ ఎటువైనా నీతోటి వస్తాం మేము.
ఇయ్యమిచ్చుకున్న కాడ ఎన్ని రోజులకున్న కయ్యం ఖచ్చితంగా అవుతుంది.
అయ్యా తప్పది.
మంచి అయితే ఏమి లేదు కానీ చెడు అయింది అనుకో, చేసినోడెవడు చూసినోడెవడు మన్ను దుబ్బ అంటారు,
చేసినోడు ఎవడు?
మాట్లాడినోడు ఎవడని
మన్ను దుబ్బ పోస్తారు. మేం పోయిన వాళ్ళు అరగంట సేపటికి రమ్మా అని ఏడుగురు దాసులు వేయండ్రే రామో.
దాసోళ్ళు వేణు వాళ్ళ మంత్రి వాళ్ళు కనుక బ్రాహ్మణులు ఏమనుకున్నారు, అబ్బా ఇంత దూరం వెళ్ళి వచ్చినాం, ఈ లాస్ట్ సంబంధం ఇది అడిగే పోదాం. వాళ్ళు చెప్తూ ఇది అయితేనో అయింది, ఇది కాకపోతే తప్పులేక మనం ఇక మనం వెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
ఇది అయితేనే అయింది, లేపుతలేదు. ఇక బందే ఇక.
అయ్యో సీతారామల చెరుడంగల్లలో నేరల్లో
రాజు
అరే ఆడికెళ్ళి వాళ్ళ నటంగల్లో నేరల్లో ఎడగుడ బ్రహ్మాంగాలలో నేరల్లో
నేరలో.
రాజు రాను కనుక రాజ్యాన రాజు కూర్చున్న కుర్చీ కాడికి రానే వచ్చేదాడు. అయ్యో రాజుగా పెట్టుకటంగల్లో నేరల్లో వడియర వచ్చిన
రాజ్యాన రాజు నిమ్మల సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. రాజు బయటకు వచ్చిండ్రు.
మంత్రి పక్కన
మరి మంత్రి వాళ్ళైనా కానీ కుర్చీ మీద కూర్చొని ఉండంగా రాజ్యాన రాజుకైనా గాని దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండము,
రాజులు
10,000 ఎందుకురా వర్షాలు వస్తున్నాయి.
దండమిదిగో దానవేంద్ర.
పదివేల దండము దండమిదిగో దానవేంద్ర.
మేడి కిరీటి దారుడావు, మేడి కిరీటి దారుడావు,
గది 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 ఇయ్యాల.
భుజగిరి దండమో మేటిగిరి.
దండము, మేడి కిరీటి దారుడావు.
మేడిగిరి దారుడావు భుజగిరిట దండము మేడిగిరి దారుడావు.
గాత్రధారి సూత్రనందన, గాత్రధారి సూత్రనందన, గాలిదేవర దండము, గాత్రధారి సూత్రనందన.
గాత్రధారి సూత్రనందన గాలిదేవర దండము గాత్రధారి సూత్రనందన.
ఓ రాజా, ఓ నానా,
మనసులోని నాది మాట, మనసులోని మాది మాట, ఏలెవరు ఓరాజా మనసులోని మాది మాట.
దండము దండము రాజా రామోహరి, దండము దయచూడవయ్యా రామోహరి. అయ్యా దండమయ్యా రాజుగారు.
అరే ఏ ఊర్రా ఏ పల్లెరా, ఎక్కడెక్కడ ముంచి ఇక్కడ ముంచుదామని వచ్చిండ్రు.
అరే అయ్యా, మేము ఎక్కడ ముంచలే ఇక్కడ ముంచుదామని రాలే.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు?
ఎందుకొరకు వచ్చినామంటే ఇక్కడ దగ్గర మా దామర్ల కోట మా రాజాన రాజానగర వెంకటరెడ్డి తన భార్య శ్యామనీల దేవి ఒక బిడ్డను కన్నారు. బిడ్డకైనా కానీ ప్రేమతోటి పెళ్లి కొడుకుతో లంగ వేద్దామంటే పల్లెపడి పట్నాల పడి తిరుక్కుంటూ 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 వెళ్ళి వస్తా అంటే మీరు కన్నా కొడుకున్నాడు అని మాకు తెలిసింది అయ్యా. మీ కొడుకు పెళ్లి చేస్తారా నాన్న?
ఓహో వారి నాకు కొడుకు పెళ్ళి అని నా ఇంటికి వచ్చిండ్రు. వారి ఎంత దూరమైనా నన్ను అడుగుతారు, పేరుకేమో గోని పెత్తనమంతా నా పెళ్ళందేరా.
ఏ రాజాన
నీ అవ్వగా ఎదురులా నవ్వినట్టు కాదు, తాము నేర్చుకోవాలా అక్కడ ఆలోచన మనం పోవాలి. బొట్ట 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 బొట్ట. అయితే నవ్వినట్టు కాదు, ఓ నవ్వుతుంది అమ్మ వదిన. అయితే 1,00,000 రూపాయల నౌకరి గాడు కూడా పిల్లం చేతి కింది బతికే.
ఎట్లా?
మొగోందో అడక తినే బతుకు, ఆడిదాందో పెట్టుక తినే బతుకు.
ఎట్లా?
ఎట్లా అంటే పొద్దున్న దాకా కట్టని చేస్తాడు, పొద్దుకంగా ఇంటికి వస్తాడు, పిల్లవ అన్నవి అంటాడు. అవునా కాదా?
అవును అవును.
అక్కడ అడక తిన్నట్ట కాదా? అవో ఎంత ఓ అని నవ్వినట్టు కాదు.
పెళ్ళాన్ని ఆడదాన్ని
విద్య గురువు బుద్ధి గురువు పెళ్ళం పెద్ద గురువు అన్నాడు. పెళ్ళం వండుకుంటే దానికి దాన్ని వేసుకొని తింటది, మొగోడు వేసుకొని తింటారా?
పెట్టుకొని తింటది. ఏ తీసుకో వేసుకోడు.
గట్లా
ఇంటికాడ పెట్టుకు తినే బతుకు కాదు నీది.
ఏ అడక తినే బతుకు అంటే నువ్వు అడక తింటలేవురా, నువ్వు అడక తింటలేవుగా.
టైగర్ సారా.
వారి ఓరి వారి నీకేమెరకరా, పెళ్ళిళ్ళ కూర్చున్నప్పుడు అయ్యగారు ఆ కాళ్ళకు మట్టిలు పెట్టమంటాడు, అక్కడ ముట్టుకుంటాడు.
అయ్యా రాజుగారు. ఎవరు
ముట్టుకున్నప్పుడు అయ్యగారు ఏమంటాడు?
ఏమంటాడు?
ఏమంటాడు ఎరికేనా? ఓం టూ జాబ్ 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 జాబ్, ఈ కాలం నీ గాజులంగనే మోసమైంది, నువ్వు దీనికి కాలు కిందనే బతకాలని అంజ కొడుక అని పిలుస్తాడు. కదారా?
అది ఎవరికి తెలియదు.
అదేమనికి తెలియదు.
కొడతాడు.
ఆ తల్లిదండ్రి కాళ్ళు ఎందుకు అడుగుతాడు ఎరికేనా? ఇన్ని రోజులు వాటికి అడిగినా లంజ కొడుకు ఈ కన్ను నువ్వే కడుక్కో అని అంటాడు. అది ఈయనకి తెలుసా? ఈ లంజ కొడుకు తెలియదు. అది కట్టబడ్డు అవి అట్లుంటది. ఎంత దూరమైనా కానీ అది తెలుసుకోవాలి రా బిడ్డ. అయితే పేరుకే మొగని నా పెత్తనం అంతా నా పెళ్ళాన్ని ఉన్నది.
పెళ్ళాన్ని
మరి పెళ్ళం చేస్తానంటే చేసుడు.
ఎలా?
నా పెళ్ళం ఉన్నది.
అయ్యా నీ భార్యను అడుగుతున్నాను, నీ భార్యను అడుగుదాం బాబయ్యా.
ఎవరు పిలుచుకో, గర్జు పక్కన రావు, నీకు అవసరం ఉన్నది పిలుచుకో. నేను పిలుస్తా రాదు. అవ్వో అది ఎక్కడున్నదో మేడల్లా.
నీ పిల్లవు నీ మాటినా?
అవ్వో
నీ భార్య పేరు ఏం పేరు?
నీలవాతి, దాని పేరు చెప్తే బతుకుతావురా నువ్వు.
అమ్మా దొరసాని నీలవాతి దేవి.
పిలుచుకో, అది దానికి అందద్దు అన్నమాట.
అమ్మా నీలవాతి దేవి.
ఎవని వీరో
మా వాళ్ళు లేడు పో, మా బడికి రాపో.
మా వాళ్ళు లేడుపో. మా బడికి ఎందుకురా?
ఆయన రాదు కదా ముచ్చట పెట్టడానికి.
ఎవరు?
ఆయన రాజ్యానికి రాజు కదా అనవా?
అట్లా మళ్ళీ వీళ్ళు వస్తారు కాబట్టి అటు పెట్టాడు ఇటు వస్తాడు,
అంతే ముచ్చట ముచ్చట. అట్లా పోయేటోడు ఇటు వస్తాడు, ఇటు పోయేటోడు ఇల్లు.
ఇటు పెట్టాడు ఇల్లే వస్తాడు. అరే మీది రాజ్యానికి రాదు ఇల్లే.
అరే కట్టగడపట ఇల్లా ఇంత మంచి ఇవని ఓడత్తాడు, దొడ్డికి లోటు ఇవని ఓడత్తాడు, అగ్గే ఇవని ఓడత్తాడు. గట్లా
ఏడన్నా కాల్చు.
ప్రశాంత్ ఎవరు అంటావు రాడు?
అమ్మో
ఏమో
ఏమో నీటిగా వచ్చేటోళ్ళు నాకెరకనా
మాకెరకనా?
వాడు గౌన్లోడే ఉన్నట్టున్నది.
గాడే కావాలి కానీ
వారు వారు నీ గౌన్లు ఇరకం బోర్ల వాడికి ఇప్పుడు వచ్చినవేంద్రా?
గౌనోళ్ళం కాదమ్మా, మేము మంత్రి వాళ్ళం రావమ్మా.
వాడు సాకలోడికి ఇట్లా కావచ్చు.
కావచ్చవా?
సాకలోళ్ళకి ఇప్పుడు అత్తర పాట బయటికి.
ఈ మధ్యలో సాకులు నిన్ను రోడ్డు మీద ఎత్తేసి
సామాన్లు.
ఓ అయ్యా, వీళ్ళు
కొడతారు.
ఓ ఏ మనిషి ఉన్నా జర బయటికి వెళ్ళు నీ అమ్మ.
ఎవరంతా అడ్డం తోట మంది పిల్లవేనాట అసలు.
ఎవరి వారు బాడుకావు?
అవు
ఏమాయరా
గద్ద
ఓయ్యా
బాడకమంటాను?
గద్ద గద్ద
ఓ
నువ్వు బాధపడకు. బాడకమంటే బాధపడతానా?
ఏ నాకేం బాధరా
బాడక అంటే పెద్ద మనిషి కొడుకా అన్నట్టు.
బాడకావంటే
పెద్ద.
అదే కుక్కలో మీ అయ్యా పెద్ద మనిషి కదా.
బాధపడకు.
రేపటి నుంచి మీరు కూడా అనుకోరావా.
చేసుకున్న మొగని చేసుకున్న పిల్లం బాడకావంటే బావా అన్నట్టు.
ఓహో బావా అయితే బావా అనేది బంద్ పెట్టి కంటే బాడకావ అనేది అన్నది.
అయ్యా గజ్జ గజ్జ అనకాలే.
ఏందనుకుంటాను నేను, నన్ను నేనే అనుకుంటా అయితే నీ అయితే ఇంకే ఉంటుంది. ఏ నీలవాద్య
ఎవరి వీరో?
నేను అనుకుంటాను నా జిల్లా పేరు చెప్పుతేనే తల్లు పడాలి.
నీ పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
అయితే అవతల పడుతురా. 12 అయింది అంతే అయింది అట. ఇక్కడ దాకా ఇజ్జత్ తీస్తారా ఊళ్ళో
అరే నీ బతుకు ఇంటికాడ గంతే ఉన్నది, ఈడ గంతే ఉన్నది రా.
అంతేనారా?
నీ ఇజ్జత్ పోయిందిరా.
నీ వల్ల ఇజ్జత్ ఉన్నది ఇంటికానే ఉంది, ఇజ్జత్ లేకుంటే ఇల్లు అవతల వాడు.
గంట అయితే అవతల పడదు.
ఏ నీలావతి బయటికి వెళ్ళే వాళ్ళు అత్తీలు.
మరి గానాడు చూడు నీలావతి దేవినైనా వచ్చిన ఎవరో పై చూసి వస్తానన్నాడమ్మా. ఆకాశీ పండుగ అక్కడ గౌరవ బాబాయ్ బంగారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.